చందు అయితే గుడికి వస్తూ ఉంటాడు. అలా గుడికి వచ్చి అక్కడ తన లవర్కి పెళ్ళి అవ్వడం చూసి షాక్ అయ్యి అలా ఉండిపోతూ ఉంటాడు. ఇక తన లవర్కి వేరే వాళ్ళతో పెళ్ళి అవ్వడం చూసి అలా షాక్ అయ్యి ఏం చే ఏం మాట్లాడాలో తెలియక అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక తన లవర్ అయితే చందును చూస్తూ షాక్ అవుతూ ఉంటుంది. చాలా బాధపడుతూ ఉంటుంది. ఇక చందు ఏం చేయలేక అలా చూస్తూ ఏడుస్తూ ఉంటాడు. అలా ఏడుస్తూ చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వాళ్ళైతే గుళ్ళో పెళ్లి చేసుకుని బయటకైతే వస్తూ ఉంటారు. అది చూసి చందు చాలా బాధపడుతూ ఉంటాడు. ఇక రాన్య లోపలికి అనేలోపు చందు లవర్ పెళ్లి చేసుకుని బయటకు రావడం చూసి, అన్నయ్య నీ లవర్కి పెళ్ళి అయిపోయింది, ఏంటి అలా చూస్తున్నావు, నేను ఉండు నేను వెళ్ళి అడిగేసి వస్తాను అనేది అంటూ ఉంటాడు. ఇక తనైతే తన ఎక్స్ తన హస్బెండ్ బండి అయితే ఎక్కుతూ ఉంటుంది. అలా ఎక్కుతూ తనకి చందు కాసేపు అలా చూస్తూ ఏడుస్తూ ఉంటుంది. ఇక చందు అయితే చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటన్నయ్య అలా చూస్తూ ఉండిపోతున్నా, నీ ఫ్రెండ్ నీ లవర్ అన్నయ్య అని చెప్పి అంటూ ఉంటాడు ధీరు. అన్నా సరే ఏం చేయలేక చందు అలా చూస్తూ బాధపడుతూ ఉంటాడు. ఇక అలా బాధపడుతూ ఏంటన్నయ్య రా మాట్లాడదామని గట్టిగా అనేసరికి ఆగ్రా చం ధీరు అని చెప్పి చందు అయితే ధీరు చేయి పట్టుకొని ఆపేస్తూ ఉంటాడు. ఉగ్గన్నయ్య నన్ను ఉగ్గు అని అనేసరికి అక్కడి నుంచి వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటారు. అలా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపో వెళ్ళిపోయిన వెంటనే ధీరు అయితే చందుని గట్టిగా హగ్ చేసుకుని చాలా బాధపడుతూ ఉంటాడు. అలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. చాలా బాధ ఏడుస్తూ ఉంటాడు. అది చూసి ధీరు ఫీల్ అవుతూ ఉంటాడు. ఇక ఏంట ఏంటన్నయ్య యాడ్మేనా, నువ్వు ముందు ముందు నాన్నకి చెప్తే ఇంత ముప్పు రాదు కదా అని చెప్పి ధీరు అంటూ ఉంటాడు.